కాసేపటి క్రితం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు విజయవాడ కోర్టుకు కొద్దిసేపటి క్రితమే తరలించారు. అక్కడ వైద్య పరీక్షల నిమిత్తం పోలీసులు భవానీపురం పోలీస్ స్టేషన్కు వంశీని తీసుకురానున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. వైద్య పరీక్షల అనంతరం వల్లభనేని వంశీని కోర్టులో హాజరుపరచనున్నారు. ఇవాళ ఉదయం వంశీని హైదరాబాద్లోని రాయదుర్గం my home భుజాల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా విజయవాడకు తరలించారు. వంశీపై S C S T atrocity case, kidnap, హత్యాయత్నం, బెదిరింపు కేసులు నమోదయ్యాయి. TDP కార్యాలయంపై దాడి కేసులో ఏ సెవెంటీ వన్ గా వంశీ ఉన్నారు. ఇప్పటికే ఈ కేసులో వల్లభనేని వంశీ సహా ఎనభై ఎనిమిది మందిపై కేసు నమోదు చేశారు. గన్నవరం TDP ఆఫీస్పై దాడి జరిగిందని TDP కార్యాలయంలో పనిచేస్తున్న కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ వంశీపై ఫిర్యాదు చేశారు. సత్యవర్ధన్ ఫిర్యాదుతో గతంలో వంశీపై కేసు నమోదైంది. అయితే సత్యవర్ధన్ హఠాత్తుగా పిటిషన్ విత్డ్రా చేసుకున్నారు. తనను కిడ్నాప్ చేసి బెదిరించారని సత్యవర్ధన్ పోలీసులకు తెలపడంతో వల్లభనేనిని పోలీసులు అరెస్ట్ చేశారు. కాసేపటి క్రితం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు విజయవాడకు తరలించారు. భవానీపురం పోలీస్ స్టేషన్కు వంశీని తీసుకురానున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. వైద్య పరీక్షల అనంతరం వల్లభనేని వంశీని కోర్టులో హాజరుపరచనున్నారు.
ఇవాళ ఉదయం వంశీని హైదరాబాద్లోని రాయదుర్గం my home భుజాల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా విజయవాడకు తరలించారు. వంశీపై S C S T atrocity case, kidnap, హత్యాయత్నం, బెదిరింపు కేసులు నమోదయ్యాయి. TDP కార్యాలయంపై దాడి కేసులో ఏ సెవెంటీ వన్ గా వంశీ ఉన్నారు. ఇప్పటికే ఈ కేసులో వల్లభనేని వంశీ సహా ఎనభై ఎనిమిది మందిపై కేసు నమోదు చేశారు. గన్నవరం TDP కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి బెదిరించినట్లుగా వంశీపై ఆరోపణలు ఉన్నాయి. TDP కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదుదారుడిగా ఉన్న సత్యవర్ధన్ ఇటీవల విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక న్యాయస్థానంలో హాజరై తనకు కేసుతో సంబంధం లేదంటూ అఫిడవిట్ సమర్పించారు. ఆ తర్వాత TDP కార్యాలయంపై దాడి కేసులో తనను బెదిరించి తప్పుడు వాంగ్మూలం ఇప్పించారని ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. విజయవాడ అదనపు డీసీపీ కృష్ణ సిబ్బంది హైదరాబాద్ చేరుకుని వంశీని అరెస్ట్ చేశారు. మరోవైపు వంశీని అరెస్ట్ చేసినట్లు కూడా ఆయన భార్యకు పోలీసులు నోటీసులు అందించారు.
రైట్, మనం చూస్తున్నాం కాసేపటి క్రితం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు విజయవాడకు తరలించారు. భవానీపురం పోలీస్ స్టేషన్ కు వంశీని తీసుకురానున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, ప్రస్తుతం వల్లభనేని వంశీ ఎక్కడ ఉన్నారు? పోలీస్ వాహనం ఏ ప్రాంతంలో ఉంది? ఇంకా ఎంతసేపట్లో భవానీపురం పోలీస్ స్టేషన్ కు తరలించనున్నారు? అయితే మరొక విషయం ఏంటంటే పోలీసులకు అండ్ వంశీకి మధ్య కూడా కొంత వాగ్వాదం జరిగినట్టుగా కూడా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి Ravikrishna? Ravikrishna, over to you.
ఓకేనా శ్రీదేవి? కొద్దిసేపటి క్రితమే ఎవరైతే వల్లభనేని వంశీ మాజీ గన్నవరం ఎమ్మెల్యే ఉన్నారో ఆయనైతే మాత్రం విజయవాడకు తీసుకురావడం జరిగింది. ప్రధానంగా కూడా ఈరోజు ఉదయం ఐదు గంటల ప్రాంతంలో ఆయన్ని అరెస్ట్ చేశారు. విజయ హైదరాబాద్లో అరెస్ట్ చేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి ఆయన్ని అక్కడి నుంచి స్పెషల్ ఫోర్స్ అయితే మాత్రం ఇక్కడికి విజయవాడ తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. ఆయన వచ్చేటువంటి ఈ సందర్భంగా కూడా మొత్తంగా కూడా ఈ విజయవాడ సిటీ, అదేవిధంగా కూడా మచిలీపట్నం, కృష్ణా జిల్లా మొత్తానికి సంబంధించి మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. అలాగే సెక్షన్ థర్టీ కూడా ప్రజెంట్ అయితే అమల్లో ఉంది. ఏదైతే దీనికి సంబంధించినటువంటి ఈ ఈ కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి కిడ్నాప్ చేయటం, తర్వాత అతన్ని బెదిరించడం లాంటి ఘటనలు ఏవైతే చోటు చేసుకున్నాయో ఆ నేపథ్యంలోనే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. మొత్తంగా కూడా ఆయన మీద వన్ ఫార్టీ, అలాగే అలాగే three nought eight, three fifty one read with section four కూడా నమోదైనటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన అయితే మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా ఆయన్ని హైదరాబాద్ నుంచి ఇక్కడికి తీసుకొస్తున్నటువంటి క్రమంలో మాత్రం పెద్ద ఎత్తున ఒక ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. YCP కి సంబంధించినటువంటి నేతలు అయితే నేతలు అయితే మాత్రం కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తు చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఆయన భవానీపురం వరకు తీసుకురావడం జరిగింది. భవానీపురం పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఆయన వెహికల్ మార్చేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే జరుగుతూ ఉంది. అక్కడి నుంచి ఆయన్ని అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇచ్చినటువంటి పటమట పోలీస్ స్టేషన్కి తరలిస్తారా లేకపోతే ఇక్కడ నుంచి డైరెక్ట్గా కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైనటువంటి నేపథ్యంలో ఆయన్ని ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి కోర్టులోకి కోర్టుకు తీసుకెళ్తారా అనే దాని మీద మాత్రం కొంత క్లారిటీ రావాల్సి ఉన్నది. అయితే మొట్టమొదటిగా కూడా ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చినటువంటి సందర్భంలో, వంశీని తీసుకొచ్చినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున కూడా నిరసనలు వ్యక్తమవుతాయనే ఉద్దేశంతో ఏదైతే గరికపాడు చెక్ పోస్ట్ వద్ద కానివ్వండి, నందిగామ వద్ద అయితేనే మాత్రం పోలీసులు పెద్ద ఎత్తున పికెటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గన్నవరానికి సంబంధించి ప్రధానంగా గన్నవరానికి సంబంధించి ఆయన కొంత బలం ఉంది కాబట్టి ఆ ఏరియాలో ఏమన్నా ఉద్రిక్తమైన పరిస్థితులు జరగచ్చనే ఉద్దేశంతో మాత్రం అక్కడైతే ఎక్కడెక్కడ పోలీసులను ఏర్పాటు చేయడంతో పాటు ఈ పోలీస్ పికెటింగ్లు కూడా ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి YCP నాయకులు ఎవరైతే ఉన్నారో YCP నాయకులు అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేశారు. పేర్ని నానిని కూడా హౌస్ అరెస్ట్ చేసేటువంటి సందర్భంలో ఆయనకి పోలీసులకి మాత్రం కొంత వాగ్వివాదం చోటు చేసుకుంది. ప్రతి ఒక్కళ్ళు అంటే దేవినేని అవినాష్ కానివ్వండి, అదేవిధంగా కూడా ఈ మల్లాది విష్ణు వీళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే కనపడింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఏదైతే TDP కి సంబంధించి TDP పార్టీ కార్యాలయం మీద రెండు వేల ఇరవై రెండులో ఆయన దాడి చేయటం జరిగింది. ఆయన ప్రోద్బలంతోనే ఆయనకి సంబంధించిన అనునయులు మొత్తం కూడా దాడి చేశారు, దాడి చేసి ధ్వంసం చేశారు. ఆ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే దీనికి సం దాంట్లో TDP కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయనైతే కంప్లైంట్ ఇవ్వటం ఇచ్చారు. ఇచ్చినటువంటి నేపథ్యంలో పోలీసులు అయితే మాత్రం అప్పుడు పెద్దగా కూడా ఆ కంప్లైంట్ని అయితే పరిగణలో తీసుకోలేదు. కానీ ఎప్పుడైతే TDP ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం దానికి సంబంధించి కొంచెం ఫార్వర్డ్ చేసినటువంటి పరిస్థితి. అయితే కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తే తాను ఇచ్చిన కంప్లైంట్ వేరే వాళ్ళ ప్రోద్బలంతో ఇచ్చాను అని చెప్పి ఆయన అఫిడవిట్ వేసి ఒక నాలుగు రోజుల క్రితం ఆ అఫిడవిట్ వేయడం ద్వారా ఆ కేసుని నీరుగార్చే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులు కూడా అసలు ఏం జరిగింది అనే దాని మీద ఒక ఎంక్వైరీ అయితే వేసి అతను విచారించినటువంటి క్రమంలో ఆయన దీనికి సంబంధించి ప్రధానంగా కూడా ఆయన ఎవరైతే ఈ కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నాడో ఆ కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి సత్యవర్ధను ఆ కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించిన కాల్ డేటాని తీశారు. అదేవిధంగా కూడా సీసీటీవీ ఫుటేజ్ కూడా తీసినటువంటి నేపథ్యంలో ఆయన వంశీతో ఇంటరాక్షన్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. వంశీ ఆయన్ని బెదిరించాడు, అదేవిధంగా కూడా విత్డ్రా చేసుకోవాలని చెప్పి ఈ బెదిరించినటువంటి నేపథ్యం, కిడ్నాప్ కూడా చేశాడు అనేటువంటి పరిస్థితి అయితే నేపథ్యం అయితే వచ్చింది. ఈయన వైజాగ్లో ప్రధానంగా కూడా ఎవరైతే ఈ విష్ణువర్ధన్ ఎవరైతే ఉన్నారో ఇతనైతే మాత్రం సత్యవర్ధను మాత్రం ఆ వైజాగ్లో అయితే పోలీసులు అయితే అతన్ని క్యాచ్ చేశారు. చేసి విచారించినటువంటి సందర్భంలో తానైతే మాత్రం తన్ని వల్లభనేని వంశీ కిడ్నాప్ చేశాడు, అదేవిధంగా బెదిరించాడు అని ఆయన చెప్పాడు. ఈ నేపథ్యంలోనే ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నాడో సత్యవర్ధన్కి సంబంధించిన కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్లో పడమట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. తమ సో తమ వ్యక్తిని అరెస్ట్ ఈ విధంగా కిడ్నాప్ చేశాడు అనే నేపథ్యం. దీంతోనే ఒక్కసారిగా కూడా పోలీసులు అయితే మాత్రం Section one forty, three not three not eight, three fifty one read with కింద నిన్న రాత్రి కేసు నమోదు చేశారు. వెంటనే కూడా స్పెషల్ పార్టీ స్పెషల్ టీం అయితే మాత్రం హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఆయన ఉన్నటువంటి గచ్చిబౌలి ప్రాంతంలో ఉన్నటువంటి అపార్ట్మెంట్కి వెళ్ళారు. ఆయన అయితే ఈరోజు ఉదయం ఐదు గంటలకే క్యాచ్ చేశారు. క్యాచ్ చేసి అతన్ని తీసుకొచ్చిన తీసుకొచ్చారు. ప్రజెంట్ అయితే మాత్రం ఆయన్ని మరికొద్దిసేపట్లో అంటే ఒక హాఫ్ అన్ అవర్లో ప్రజెంట్ భవానీపురం పోలీస్ స్టేషన్ వద్ద ప్రజెంట్ ఆయన అయితే వెహికల్ని మారుస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆయన్ని పటమట పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారా లేకపోతే డైరెక్ట్గా కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చూస్తున్నటువంటి ఆ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి కోర్టుకి తీసుకెళ్తారా అనే దాని మీద కొంత ఈ కొంత కాంట్రవర్సీ అయినటువంటి వివాదం అయితే ఉంది. ప్రధానంగా కూడా ఈయన మీద ఇదే కేసులు కాకుండా గతంలో కూడా పలు కేసులు అయితే నమోదయ్యాయి. ముఖ్యంగా కూడా ఇసుక మాఫియాకి సంబంధించి, అదేవిధంగా కూడా ల్యాండ్ గ్రాబింగు, అదే బెదిరింపులకు సంబంధించినటువంటి కేసులు గతంలో అనేకంగా కూడా నమోదైనటువంటి పరిస్థితి. అటువంటి నేపథ్యంలో ఆ కేసులు కూడా తిరగదోడతారా అంటే వా ఇప్పుడు మనకు వచ్చినటువంటి లేటెస్ట్ సమాచారం ప్రకారం అయితే మాత్రం విజయవాడలో ఉన్నటువంటి కృష్ణలంక పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ కృష్ణలంక పోలీస్ స్టేషన్కి వల్లభనేని వంశీని తరలించారు. కృష్ణలంక పోలీస్ స్టేషన్లో అక్కడ ఉన్నటువంటి టీం అయితే మాత్రం ఆయన దగ్గర నుంచి విచారణ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. విచారణ చేసిన తర్వాత అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే రేపు ఉదయం ఐదు గంటలలోపు కోర్టులో ప్రవేశపెట్టచ్చు. ప్రజెంట్ కృష్ణలంక పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన దగ్గర నుంచి మొత్తం కూడా విచారణ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఆ విచారణలో ఏమేమి బయటకు వస్తాయో చూడాలి. ఏ కిడ్నాప్ ఎందుకు చేశారు అనే విషయం కానీ, గతంలో చేసినటువంటి వ్యవహారాలు కానీ, TDP ఆఫీస్ మీద దాడి చేయడానికి ప్రధాన కారణం కానీ, ఆ అలా దాడి చేయమని ఎవరన్నా ప్రోత్సహించారా, తన తాను చేశాడా, అసలు చేయలేదా అనే దాని మీద కూడా ఒక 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 గ్రావిటీ కింద వచ్చేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంటూ ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ప్రధానంగా ఏదైతే విచారణ ఏదైతే ఉందో ఆ విచారణకు సంబంధించి మాత్రం విచారణ అధికారులు కూడా ప్రజెంట్ అయితే కృష్ణలంక పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు. కృష్ణలంక పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి అధికారులు అయితే మరికొద్ది సేపట్లో ఈ వల్లభనేని వంశీని విచారిస్తారు. విచారించి ఆ విచారణలో ఆయన అసలు ఈ విధంగా చేయటానికి కారణాలు ఏంటి అనే దాని మీద ఒక నిర్దిష్టమైనటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి దృష్టికి రాగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి సంబంధించి క్వశ్చన్ కూడా తయారు చేశారు. అదేవిధంగా కూడా ఆయన నుంచి నిజాలు రాబట్టేందుకు పోలీసులు అయితే మాత్రం శతవిధాల ప్రయత్నం చేసే అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే గతంలో కూడా పలుమార్లు అతని మీద కేసులు నమోదు అయినప్పటికీ కూడా ప్రతి కేసులో కూడా ఆయన ఏంటంటే చివరిదాకా కేసు కొనసాగటం, ఆ తర్వాత ఉన్నటువంటి ఎవరైతే ఈయన మీద కంప్లైంట్ ఇచ్చారో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తే విత్డ్రా చేసుకునేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో అలా చేయటానికి కారణాలేంటి, బెదిరింపులా లేకపోతే కిడ్నాప్ చేసి బెదిరించడమా లేకపోతే ప్రలోభ పెట్టడమా అనే దాని మీద కూడా ఎంక్వైరీ నడుస్తూ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఎవరైతే కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నాడో ఆ కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి అతన్ని ఏ విధంగా భయపెట్టి బెదిరించి కిడ్నాప్ చేసి అతన్ని తన ట్రాక్లోకి తెచ్చుకున్నాడా, లేకపోతే దానికి మరి ఇంకా ఏమైనా ప్రలోభాలకు లోన్ చేసి అతన్ని తన ట్రాక్లోకి తెచ్చుకున్నాడా అనే దాని మీద కూడా ఒక నిర్దిష్టమైనటువంటి అవకాశం అయితే ఉంది. ఈ సమాధానాలు రాబట్టేటువంటి క్రమంలో మాత్రం పూర్తిగా కూడా ఒక సైంటిఫిక్ రీజన్తో ముందుకు పోతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అలాగే ఇక గతంలో ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులకు సంబంధించినటువంటి విచారణ కూడా బయటకు తీసేటువంటి అవకాశం అయితే ఉంది. దీంతో పాటుగా కూడా ఎవరైతే ఆ కంప్యూటర్ ఆపరేటర్ TDP పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని బెదిరించి కిడ్నాప్ చేసేటువంటి ఉదంతంలో మాత్రం ఈయనతో పాటు మరొక ఎనిమిది మంది ఉన్నట్టు తెలుస్తుంది. వాళ్ళందరూ కూడా గన్నవరం సంబంధించిన వ్యక్తులుగా కూడా నిర్ధారించారు. వీళ్ళందరి మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అయితే నమోదైనట్టు తెలుస్తుంది. మరికొద్ది సేపట్లోనే కృష్ణలంక పోలీస్ స్టేషన్లో వల్లభనేని వంశీని విచారణ అయితే ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఈ విచారణ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయన్ని అయితే మాత్రం కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంటుంది.
Thank you. కొద్దిసేపటి క్రితమే.